మంచిది. ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయాల్లో మన లోపడటువంటి ఫలభరితమైన జీవితం రావాలి అంటే ఆ యొక్క వాక్య భాగం రోమపత్రిక 12వ అధ్యాయము మొదటి మాటలో ఒక మాట ఓపెన్ చేస్తాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటాడు. ఇక్కడ మనం గమనిద్దాం, దేవునికి అనుకూలమైన అనేటువంటి మాట దగ్గరకు వచ్చి మనం ఆగుదాం ఈరోజు. చూడండి, సేవ సేవించుట అనేటువంటిది దేనికి సూచన అంటే ఆరాధనకి సూచన. మనమందరం కూడా సంఘానికి ఎందుకు వస్తున్నామంటే ఆయనను సేవించడానికి వస్తున్నాం. ఆయనను సేవించడానికి. సేవించుట అనగా అర్థం ఏంటంటే ఆరాధించుట అని అర్థం. ఆరాధించుట అనగా సేవించుట. ఆ సేవించుట అంటే సేవ చేయుట. సేవ అనేటువంటిది ఇక్కడ నిలబడిన నా ఒక్కరిది కాదు, సేవ అనేటువంటిది అందరిది. ఆ ముందు మూడో వచనం నుంచి మనం కిందకి వెళ్తే ఎవరెవరికి ఎటువంటి సేవ ఉన్నదో, సేవ అందరికీ ఉంది, కానీ ఎట్టి సేవ ఉంది అనేటువంటి విషయాలను కూడా అక్కడ చక్కగా మెన్షన్ చేస్తాడు గ్రంథకర్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈరోజు మనం మొదటి మాట మనం చూసుకున్నంటే దేవునికి అనుకూలమైన అనేటువంటి మాట. పౌలు భక్తుడు రోమా సంఘంతో మాట్లాడుతూ, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యం బట్టి అంటాడు. చూడండి, సేవ అనేటువంటిది ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు మనందరం కూడా సేవలో ఉన్నట్టే, సేవించే వారము సేవకులం. దేవునికి స్తోత్రం. సేవించే దానిలో మోతాదు ఉంటుంది. మోతాదు ఎక్కువగా సేవించుట, టైం కుదిరినప్పుడు సేవించుట, అవసరానికి సేవించుట, ఇవన్నీ కూడా. కానీ అంకిత భావంతో సేవించే సేవ దేవునికి యుక్తమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా స్వార్థంతో నేను సేవించే సేవ నాకు మేలుకరమైంది కాదు, నాకు దీవెనకరమైంది కాదు. అంకిత భావముతో అంటే అర్థం ఏంటంటే సంపూర్ణంగా సమర్పించుకోవడం. ఇక్కడ పౌలు అదే చెప్తాడు, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. సజీవ యాగముగా అంటే అర్థం ఏంటి? మీ జీవితాన్ని మనం బ్రతికే ఉన్నాము, బ్రతికి ఉంటుండగానే మరణకాలములో దేవుని స్మరిస్తాను అంటే కాదు, కానీ నీవు ఫలించగలిగేటువంటి కొమ్మగా ఉన్నప్పుడే నువ్వు ఆయన్ని సేవిస్తే మంచి ఫలాలు వస్తాయంటాడు. ఫలభరితమైనటువంటి కొమ్మగా కాకుండా ఇంకా ఫలాలు ఇవ్వలేనటువంటి స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు నేను దేవుని వైపు చూడడం అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయము. అప్పుడు ఫలాలు రావు, అప్పుడు నువ్వు ఫలించలేవు. అది నీ స్వార్థానికి, నీ అత్యాశకి అది మూలముగా దారితీస్తుంది. సో కాబట్టి గమనించండి, దేవుని సన్నిధానానికి మనం వచ్చాము అంటే మనం ఆయన్ని సేవించడానికి వచ్చాం. సేవించుట అనగా మరలా చెప్తున్నాను, ఆరాధించుట. ఆరాధించుట అంటే అర్థము అంకిత భావము కలిగి ఆయనకు మనం సమర్పించుకోవడం. సో ఇది ఆరాధన అంటే ఒక పాట, ఒక స్వరము, ఒక శబ్దం కాదు. ఆరాధన, ఆరాధన ఇందాక తమ్ముడు పాడాడు. ఆరాధన కేవలం పదం కాదు ఇది. మనం పాడతాము, మనం వాడతాము ఈ పదాలని, కానీ ఆరాధన ఇది అంటే ఇప్పుడు నేను బాప్తిజం తీసుకుంటాను, ఈ బాప్తిజం అనే పదం మాట్లాడడం వేరు, బాప్తిస క్రియలోనికి వెళ్ళడం వేరు కదా. బాప్తిజం దాని కొరకు విలువైన విషయాల్ని మాట్లాడడం వేరు. ఒక బాప్తిజం తీసుకోలేనటువంటి వ్యక్తి బాప్తిజం గురించిన విలువైన విషయాలు 100 మాట్లాడచ్చు, కానీ బాప్తిజం దగ్గరికి వెళ్ళకపోతే బాప్తిజం విలువ ఉంటుందా? రక్షణ గురించినటువంటి విలువైన విషయాలు మాట్లాడచ్చు, కానీ రక్షణ అనుభవంలోకి రాకపోతే చాలామంది యేసు ప్రభు కొరకు చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటుంటారు కదండి. కొన్ని మీకు ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. ఏదైనా క్రైస్తవ సభ పెట్టుకున్నప్పుడు లోకల్గా ఉన్నటువంటి పెద్దలను పిలిస్తే అదే సభ అదే సీజన్లో మనకి ముఖ్యంగా క్రిస్మస్ సీజన్లో ఈ కొంతమంది వారి యొక్క విశ్వాసానికి తగినట్టుగా వారు మాలలు కూడా వేసుకుని ఉంటారు కదా. అప్పుడు వారిని పెద్దలు కాబట్టి, నాయకులు కాబట్టి వాళ్ళని పిలిచినప్పుడు స్టేజ్ ఎక్కి వాళ్ళు ఉన్నటువంటి దాన్ని ఒకదాన్ని ధరించి ఉంటారు, వచ్చిన స్టేజ్ మీద నిలబడి స్టేజ్కి తగ్గట్టు మాట్లాడుతూ ఉంటుంటారు కదా. సో గమనించండి, ఇప్పుడు యేసు ప్రభు కొరకు అంత గొప్పగా మాట్లాడతావు, మరి యేసు ఎక్కడ నీ జీవితంలో? యేసు ఎక్కడ నీ జీవితంలో? అంటే ఇవన్నీ కూడా విశ్వసింపని మనుషులకు మెప్పుకరమైన ఇటువంటి విషయాలు. మీకు అర్థమవుతుందా? మనుషులకు మెప్పించేటువంటి ఈ విషయాలు. ఇది ఆరాధనలోనికి రాదు, ఇది అంకిత భావములోనికి రాదు. దేవుడు అనుకూలం, దేవునికి అనుకూలమైన అనేటువంటి ఒక పదాన్ని ఇక్కడ మనకి వాడుతూ ఉంటుంటాడు. దేవునికి అనుకూలమైన అంటే అర్థం ఏంటంటే ఒక తర్జుమాలు ఎలా అంటాడు, క్లోజ్గా ఉండడం అంటాడు. క్లోజ్లీ అంటే దగ్గరగా ఉండుట. అనుకూలంగా అనేటువంటి పదానికి ఆ మాట యొక్క భావం ఏం చేస్తున్నాడంటే ఆ దగ్గరగా ఉండాలి. ఎవరికి దగ్గరగా ఉండాలి? ఎవరు దగ్గరగా ఉండాలి? ఎందుకు దగ్గరగా ఉండాలి? ఈ మూడు క్వశ్చన్లు మనకు ఉండాలి. ఎవరికి దగ్గరగా ఉండాలి? ఎవరు దగ్గరగా ఉండాలి? ఎందుకు దగ్గరగా ఉండాలి? వీటికి కరెక్ట్గా మనకి దగ్గర ఒక ఆన్సర్ లేకపోతే మనం క్లోజ్గా ఉండలేం.
దేవునికి అనుకూలమైన అంటాడు. సహోదరులారా, దేవునికి అనుకూలంగా మీ ఆరాధన ఉండాలి, మీ సేవ దేవునికి అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు మీరు సేవిస్తున్నారు, ఆదివారము దేవుని మందిరానికి వచ్చి మీరు సేవిస్తున్నారు దేవుణ్ణి. మీరు దేవునికి అనుకూలంగా మీరుంటే సేవించగలుగుతారు. ఇంకొకటి, దేవునికి అనుకూలమైన సేవ మంచిది, నీకు అనుకూలమైన సేవ కాదు, దేవునికి అనుకూలమైన సేవ మంచిది. దేవునికి అనుకూలమైన సేవ యుక్తమైంది అంటాడు. సో అనుకూలమైన అంటే గమనించండి, నేను ఎవరికి దగ్గరగా ఉండాలి, ఎవరికి క్లోజ్గా ఉండాలంటే వాక్యంలో మాట అంటాడు చూడండి. రోమా పత్రికలో 10వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుకుందాం. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధర్మశాస్త్రమునకు సమాప్తి అంటే ముగింపు కలిగి ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని ముగించగలుగుతున్నాడు, ముగించినవాడు అంటే ధర్మశాస్త్రము అనగా ఏంటనేది ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. ధర్మశాస్త్రంలో ఏమేమి ఉన్నాయంటే ఏమండి, ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్రంలో ప్రేమ ఉంది, ధర్మశాస్త్రంలో సవరింపు ఉంది, అంటే సరిచేయుట అనేటువంటిది ఉంది. ధర్మశాస్త్రంలో కట్టడలు ఉన్నాయి, ధర్మశాస్త్రంలో ప్రేమ ఉంది, ధర్మశాస్త్రంలో నడిపింపు ఉంది. త్రిత్వదేవుని కలయిక ఉంటుంది ధర్మశాస్త్రంలో. కట్టడలు ఉంటాయి, ఆంక్షలు ఉంటాయి, ఖచ్చితంగా ఇది చేయాలి, ఇలాగే ఉండాలి అనేటువంటి కట్టడి ఉంటుంది. యేసు దాన్ని దానికి సమాప్తి అయి ఉన్నాడట, అంటే దాన్ని కంప్లీట్ చేసిన వాడు. అందులో ప్రేమ ఉంది. యేసు అందులో దాగి ఉన్న ప్రేమతో నింపబడినటువంటి వాడు. ధర్మశాస్త్రంలో నడిపింపు ఉంది. యేసు చక్కటి మార్గాన్ని చూపించగలిగిన వాడు. కాబట్టి నేనే మార్గము అని ఆయన నిర్భయంగా, నిరభ్యంతరంగా, ధైర్యంగా చెప్పగలిగాడు. సో ఆయన అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రిని సమీపించలేరు. కాబట్టి ఇక్కడ గమనించండి, ధర్మశాస్త్రము అనగా మరలా మనం యోహాను సువార్త 1వ అధ్యాయానికి వెళ్ళేటప్పటికి ఆది యందు వాక్యము, వాక్యము వాక్కు, నోటి నుంచి వస్తున్నటువంటి ఒక శబ్దం. ఎవరి నోటి నుంచి వస్తుంది? దేవుని నోట నుంచి వస్తున్న ఒక శబ్దం. ఆ శబ్దానికే శరీరాన్ని ధరించినట్టు చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఆ శబ్దమే కట్టడలు మనకు విధిస్తూ ఉంటుంది. ఆ శబ్దమే ప్రేమను మనకి ప్రకటిస్తూ ఉంటుంది. ఆ శబ్దమే, దేవునికి స్తోత్రం కలుగును గాక, మనల్ని అన్ని విషయాల్లో సౌఖ్యముగా మనల్ని ఉంచగలుగుతూ ఉంటుంది. శబ్దాన్ని మించి మరి ఏది కూడా మనము చేయలేం. అనగా దేవుణ్ణి మించి మరి మనం ఏది కూడా మనము చేయలేము. సో గమనించండి, ఆది యందు ఉన్నటువంటి శబ్దము ఏదైతే ఉందో ఆ శబ్దంలో కట్టడం ఉంది, ఆ శబ్దంలో ప్రేమ ఉంది, ఆ శబ్దంలో నడిపింపు ఉంది. దేవునికి స్తోత్రం. సో ఇక్కడ యేసు దగ్గరకు వచ్చేటప్పటికి ఏమంటున్నాడంటే ఆ ధర్మశాస్త్రానికి సమాప్తి అయినటువంటి వాడు యేసు అంటున్నాడు. సో ఇప్పుడు యేసు సమాప్తి చేయడానికి అంటే సంపూర్ణం చేయడానికి తనను తాను ఏం చేసుకున్నాడంటే సజీవయాగంగా తనను తాను సమర్పించుకున్నాడు. సజీవయాగంగా తనను తాను సమర్పించుకున్నాడు. ఎంతగా సమర్పించుకున్నాడంటే మరి ఒక బలి అవసరము లేదు, ఈ బలి చాలు అన్నంతగా ఆయనను ఆయన సమర్పించుకున్నాడు. సో ఇప్పుడు యేసు మనకేం నేర్పిస్తున్నాడు అంటే సమర్పించుకోవడానికి సమీపంగా ఉండుట అనేటువంటి విషయాన్ని నేర్పిస్తూ ఉంటుంటాడు. నేను అనుకూలంగా ఉండాలి అంటే నేను సమీపంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. గమనించండి, యేసు తండ్రిని ఆరాధించినంతగా మరి ఎవరూ ఆరాధించలేదు. భూమి మీద మరెవరు కూడా ఆరాధించలేరు. గత వారంలో కూడా మనం మాట్లాడుకున్నాం, శిష్యులు ప్రయాణమైపోయారు కపెర్నహూముకి. యేసు కూడా వెళ్ళాలి, కానీ యేసు వారితో వెళ్ళలేదు అని వారు గ్రహించి, అని వారు తెలుసుకొని అన్నమాట. అంటే ఎందుకు వెళ్ళలేదు అంటే యేసు ఎక్కడున్నాడంటే తండ్రికి సమీపంగా ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? యేసు ఎక్కడున్నాడు? తండ్రికి సమీపం, మనుషులకు దూరంగా, తండ్రికి సమీపంగా, దేవునికి సమీపంగా ఉన్నాడు. దేవునికి సమీపంగా అంటే ఇంకొక రకంగా వాక్యానుసారంగా రోమాపత్రిక 12వ అధ్యాయంలో చెప్పబడిన రీతిగా తండ్రికి అనుకూలంగా ఉన్నాడు. తండ్రికి అనుకూలంగా ఉన్నాడు. ఆయన శరీరమును ధరించి నీవలే నావలే భూమి మీద జీవించాడు, కానీ నీలా నాలా పాపి కాలేదు. హెబ్రీ పత్రిక 4:15 అంటాడు, నీలాగా నాలాగా పాపి కాలేదు, ఆయన తండ్రికి అనుకూలమైన కుమారుడిగా ఉన్నాడు. నేను ఫలించాలి అంటే తండ్రికి అనుకూలమైన కుమారుడిగా నేను ఉండాలి. అనుకూలంగా అంటే అర్థం ఏంటంటే ఆయన మాట్లాడడానికి ఆయన ఎదురుగా ఆ ప్రజెన్స్ నేను కలిగి ఉండాలి. నా ప్రజెన్స్ని ఆయన ముందు నేను సమీపంగా ఉంచాలి. నా ప్రజెన్స్ చాలాసార్లు జూమ్లో మీటింగ్ పెట్టినప్పుడు, కొన్ని మనకు అనుకూలం లేక కొన్ని కొన్నిసార్లు జూమ్లో మీటింగ్ పెట్టినప్పుడు మీలో కొందరు, అలాగే మణికొండ ప్రాంతంలో కూడా కొందరు, ఆ సంఘంలో కూడా కొందరు ఏమనేటువంటి అంటారు, కొందరు, అందరు కాదు, కొందరు ఏమనేటువంటి వారంటే ఎదురుగా కూర్చుని వింటూ ఉంటుంటే ఆ ఆనందము లేదంటే ఆ తృప్తి, ఆ సంతృప్తి వేరుగా ఉంటుంది, మాకు ఆ అనుభవం కావాలి అంటారు. అనుకూలత లేక జూమ్ కానీ, అనుకూలత ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తాం? ఎదురుగా కూర్చుని, ఎదురెదురుగా కూర్చుని. శిష్యులు కూడా చాలాసార్లు మీకు చెప్పాను, శిష్యులు కూడా యేసు ప్రభు వారి యొక్క సభలో చెప్పబడిన చాలా విషయాల్ని పర్సనల్గా ఆయన దగ్గర కూర్చుని నేర్చుకునేటువంటి వారట. నేర్చుకోవడానికి ఇష్టం లేనటువంటి వాడు అయిపోగానే దుమ్ము దులుపుకొని వెళ్ళిపోయేటువంటి వాడు. లేచి కూర్చున్న స్థలంలో అంటే దుమ్ము ఏదైతే ఉందో దాన్ని దులుపుకొని వెళ్ళిపోతాడు. కానీ నేర్చుకోవడానికి ఇష్టపడినటువంటి వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? తనను తాను అనుకూలంగా సమీపంగా యేసుకి దగ్గరగా పెట్టుకున్నాడు. కాబట్టి తర్వాత వెళ్ళి అంటాడు, అయ్యా బోధకుడా, మీరు బోధించిన విషయాల్లో కొన్ని విషయాలు మాకు అర్థం కాలేదు, మేము అర్థం చేసుకోవడానికి నువ్వు వాటిని మాకు వివరించి చెప్తావా అని అంటే ఆయన అంటాడు, పరలోక రాజ్యమును గురించిన మర్మాలు వారికి కాదు మీ కొరకు వివరించడానికి సిద్ధంగా ఉన్నాయి, రండి కూర్చోండి అని కూర్చోబెట్టి ఆయన ఇందాక మీకు చెప్పబడిన విత్తనాల కొరకు కానీ ఆయన చెప్పిన ప్రతి ఉదాహరణలకి వివరణ ఇస్తూ పరలోక రాజ్యమును గురించిన మర్మాలు వారికి బోధిస్తాడు. కాబట్టి వారు గొప్ప అభిషేకంతో ప్రపంచములో క్రీస్తును గూర్చినటువంటి ఒక జ్వాలను వెలిగించగలిగారు. వాళ్ళు అద్భుతంగా దేవుని సేవ యుక్తముగా చేయగలిగారు. దేవునికి స్తోత్రం. గమనించండి, సమర్పించుకోకుండా దేవుణ్ణి ఆరాధించలేం. సమర్పణ అనేటువంటి ఒక స్పందన నా లోపల లేకుండా నేను దేవుణ్ణి ఆరాధించలేను. నేను మందిరానికి వస్తున్నానుగా కాదు, నీవు అనుకూలంగా ఉంటేనే నువ్వు ఆరాధించగలుగుతావు. ఎవరికి అనుకూలంగా? వాక్యానికి, దేవునికి. వాక్యము నిన్ను తాకగలిగే డిస్టెన్స్లో ఉండాలి నువ్వు. సీనాయి పర్వతం మీద మోషే ఎక్కి 40 దినాలు గడపాల్సిన అవసరం లేదుగా. ఏ దేవుని స్వరము భూమి మీదకి రాలేదా? దేవుని స్వరము వారున్న స్థలాలకి రాలేదా? దేవుని స్వరానికి ఒక పరిధి ఉందా? ఒక అడ్డు కంచె ఉందా? ఎందుకు ఆ గుంపులోనికి వచ్చి డైరెక్ట్గా మోషేతో అక్కడ కూడా మాట్లాడొచ్చు కదా? దేవునికి ఏదైనా సాధ్యం కదా? దేవునికి ఏదైనా సాధ్యం కదా? ఎందుకు అక్కడికి వచ్చి మాట్లాడొచ్చు కదా? ఎందుకు నువ్వు నా పర్వతం మీదకి ఎక్కిరా అని ఎందుకు మోషేని పిలిచాడు? ఎందుకు మోషే ఎక్కి 40 దినాలు అక్కడ ఉండడానికి ఇష్టపడ్డాడు? సమీపము అనేటువంటి విషయాలకి విలువ తెలిసిన వాడు కాబట్టి అనుకూలత. చాలాసార్లు ఏదైనా ఒక ప్రైవేట్ విషయాల్ని మాట్లాడడానికి మన మధ్య ఎవరూ లేకుండా చూసుకుంటాం, అవునా కదా? వినడానికి వేగిరి పడని చెవి దేవుని స్వరాన్ని ఎలా వినగలుగుతుంది? దేవునికి స్తోత్రం. దేవుని స్వరాన్ని వినలేని నువ్వు దేవుని నువ్వు ఎలా ఆరాధన చేస్తావు? ఒక పాట శబ్దము దేవుణ్ణి తృప్తిపరచగలుగుతుందా? లేదంటే వినిన విషయాల్ని కని నువ్వు దాన్ని జీవితంలో ఆపాదించుకోవడం వల్ల దేవుడు మహింపరచబడతాడా? దేవుడు తృప్తిపరచబడతాడా? దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఇక్కడ ఇంకొక విషయాన్ని ఏం చెప్తాడంటే రూపాంతరమైనటువంటి విషయాల కొరకు మాట్లాడతాడు. చూడండి, 2వ వచనంలో అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. పరీక్షించి తెలుసుకోండి. ఏం చెప్తున్నాడండి? పరీక్షించి తెలుసుకోండి, మనస్సు మారాలి, రూపాంతరము కలగాలి. రూపాంతర అనుభవము లేకుండా నువ్వేం చేయగలవు? ఖచ్చితంగా రూపాంతర అనుభవం కొరకు నువ్వు కష్టపడాలి, నువ్వు కష్టపడాలి. రూపాంతర అనుభవం నీ లోపల రావడం కొరకు నువ్వు శ్రమ పడాలి, కష్టపడాలి. దేవుని వాక్యములకి నీవు చెవి ఇవ్వకుండా నీ లోపల రూపాంతరం రాదు. ఆయనకి సమీపంగా లేకపోతే నీ లోపల రూపాంతరం రాదు. యేసు ఎందుకు సమాప్తి అయ్యానని యేసు కొరకు అంత స్టేట్మెంట్ ఇవ్వగలుగుతుందంటే ఆయన తండ్రికి అనగా వాక్యానికి సమీపంగా ఉండడానికి ఇష్టపడ్డాడు. దొరుకుతున్న దేవునితో గడుపుతున్న ఆ కొద్ది సమయాన్ని ఎంతో విలువైన సమయంగా, తండ్రితో గడుపుతున్న ఆ సమయాన్ని విలువైన సమయముగా ఆయన చూడగలిగాడు. కాబట్టి ఆయన ప్రతిదినము అద్భుతమైనటువంటి శక్తితో లయమైపోయేటువంటి దేహంలో అద్భుతమైన శక్తితో ఆయన నింపబడ్డాడు. మనవలే శరీరంతో వచ్చాడు కాబట్టి ఆ శరీరం మరణం వైపు వెళ్తుంది కాబట్టి మరణం వైపు వెళ్తున్నటువంటి శరీరానికి ఏ బలము ఉండదు అనేటువంటిది ఎంత వాస్తవమో, కానీ మరణాన్ని జయించగలిగే శక్తినిచ్చేటువంటి వానితో ఉండడం వలన దాన్ని జయించగలిగేటువంటి శక్తిని పొందుకోవడం అనేటువంటిది అంతే వాస్తవమని ప్రభువైన యేసుక్రీస్తు వారు నిరూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో 8వ వచనం చూద్దాం. రోమపత్రిక 10వ అధ్యాయము 8వ వచనం. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోను ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభువని
నీ నోటితో ఒప్పుకొని
నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల.
దేవుడు మృతులలో నుండి
దేవునికి స్తోత్రం. నోటితో ఒప్పుకోవడానికి, హృదయమందు విశ్వసించడానికి ముందేం కావాలట? వినగలిగే చెవి కావాలి. వినగలిగే చెవి ఎక్కడుంటుంది తెలుసా? వాక్యానికి సమీపంగా ఉంటుంది.
వినుట వలన విశ్వాసం కలుగును. ఇదే రోమపత్రికలో మాట్లాడతాడు. వినుట వలన విశ్వాసం కలుగును. అది ఎవరి మాటట? క్రీస్తుని గూర్చిన మాట వలనే అది కలుగును అని చెప్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట వలన మన లోపల రూపాంతరం కలుగుతుంది. వినుట వలన మన లోపల ఆరాధన శైలి మారుతుంది. వినుట వలన ఏకాగ్రత పుడుతుంది. వినుట వలన ప్రార్థనా శక్తి పెరుగుతుంది. వినుట వలన, వినుట అంటే అర్థం ఏంటంటే శబ్దాన్ని టచ్ చేయడం కాదు, లోనికి తీసుకోవడం. అనగా చూడండి, ఇక్కడ పండుద్దేమో, పంట వస్తుందేమో అని విత్తనాలు విత్తేవాడు జల్లాడు, కానీ విత్తనం ఎక్కడ పడ్డదట? త్రోవ పక్కన పడ్డది. అంటే అక్కడ విత్తేవాడు ఉన్నాడు, కానీ విత్తనం త్రోవ పక్కన పడ్డది. మరొక చోట గచ్చబొదల పడ్డది, మరొక చోట రాతి నేల మీద పడ్డది. ఇవన్నీ కూడా విత్తనాలు విత్తబడిన స్థలాలే, కానీ తీసుకున్న నేల ఎటువంటిది? అలాగే నీవు వస్తే కాదు, నీవు నీ దేహాన్ని అక్కడ కూర్చోబెడితే కాదు, వాక్యాన్ని నువ్వు క్యారీ చేసుకుంటూ వెళ్ళాలి. చాలాసార్లు మీ ఎదుట నేను ప్రకటించేటువంటి ఒక మాట, లేదంటే ప్రశ్నించేటువంటి ఒక మాట ఏంటంటే, ఏం తీసుకెళ్దామని వస్తున్నాం మనం దేవుని సన్నిధికి? ఈ పూట ఏం నేర్చుకోవడానికి, ఏం తెలుసుకోవడానికి వస్తున్నాం? నీకు తెలియాలి. మన వీక్ డేస్లో మనం ఏ ఫుడ్ తినాలో మనకి తెలియకుండానే మెంటల్గా ఒక క్లీన్ షీట్ పెట్టుకుంటాము, ఒక షీట్ పెట్టుకుంటాము. ఏం తినాలి, ఏం వండుకోవాలి, ఈ పూట ఏంటి, సండే పప్పు ఏంటండి అని అన్నారనుకోండి, దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? సండే స్పెషల్ అనే కదా అర్థం. ప్రతిదానికి ఒక స్పెషల్ మనం పెట్టుకుంటాం. కానీ ఆదివారంలో వినబడుతున్న వాక్యం కొరకు ప్రత్యేకించబడలేకపోతున్నావు. నువ్వు ప్రత్యేకించబడాలి. నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. సమర్పించుకున్నప్పుడు నొప్పులు ఉంటాయి, సమర్పించుకున్నప్పుడు బాధ ఉంటుంది. మీకు చాలాసార్లు చెప్పాం, మేము సేవ కొరకైనా సమర్పించుకుని వచ్చాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంటాం. ఈ ఈ సేవా జీవితంలో సమర్పించుకోవడం అనేటువంటి మాట వచ్చినప్పుడు త్యాగం అనేటువంటి మాట కూడా పక్కనే ఉంటుంది. మీకు అర్థమవుతుందండి? దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన వారులారా, సమర్పణ అనేటువంటిది లేకపోతే ఎంత ప్రమాదమో, త్యాగం అనేటువంటిది కూడా అందులో లేకపోతే అది అర్థము లేని క్రైస్తవ జీవితం అయిపోద్ది. త్యాగివి కాకుండా నువ్వు క్రీస్తుని ఆరాధించలేవు. ఖచ్చితంగా చెప్తాను, నువ్వు త్యాగి అయితేనే నువ్వు దేవుణ్ణి ఆరాధించగలుగుతావు. దేవుని సన్నిధికి రండి, మేలులు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. మేలుల కంటే ముందు ఇంకోటి జరగాలి. దేవునికి అనుకూలంగా నువ్వు మారాలి.
దేవునికి అనుకూలంగా నువ్వు మారాలి. పూర్తిగా నా అండర్లోకి రా, నాకు సమీపంగా రా, నేను తాకగలిగే అంత దగ్గరగా రా. పేషెంట్ ఎక్కడ ఉండాలి వైద్యుడికి? మనం చాలామంది వెళ్తాం కానీ పేషెంట్ని ఎక్కడ కూర్చోబెట్టుకుంటాడు వైద్యుడు? పక్కన ఒక సీట్ వేసి కూర్చోబెట్టిన, తాకగలిగే సమీపంగా ఉండగలిగే అప్పుడు కదా వైద్యునికి రోగం ఏంటో అర్థమవుతుంది. నువ్వు సమీపంగా ఉంటేనే కదా నువ్వు వైద్యుని యొక్క స్పర్శను నువ్వు తాకగలుగుతావు. అది కదా వైద్యునికి రోగికి ఉన్న అనుకూలత. దేవునికి స్తోత్రం. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో నా జీవితం దీవించబడ్డానికి, లేదంటే నేను దేవునితో ఒక ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించడానికి నేను ఆయనకు అనుకూలంగా ఉండాలి. అంటే ఇది సమీపము, సమర్పణ జీవితం నుంచే అది ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో వాక్యము లేకుండా, మనము వాక్యానికి సమీపంగా లేకుండా, వాక్యము నిన్ను తాకగలిగే డిస్టెన్స్లో నువ్వు లేకుండా, ఆ దగ్గరగా లేకుండా నీవు వాక్యము వలనైన ప్రభావాన్ని నువ్వు అనుభవించలేవు. వాక్యం అనగా మరలా చెప్తున్నాను, వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి ఉండెను, ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడైనటువంటి ప్రభు యేసుక్రీస్తు వారిగా మన మధ్య ఉండెను. ఆ వాక్యమే అగ్ని నాలుకల వలె విభాగింపబడి పెంతుకోస్తు దినమున పెను ప్రభావాన్ని పుట్టించింది. ఆ వాక్యమే అనేకుల్ని ప్రభు యొద్దకు సంఘము వలె నడిపించింది.